నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. స్వర్గీయ కోనేరు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మరియు Lions Club of Kothagudem president Koneru Purnachandrarao జన్మదినం సందర్భంగా వారిని సత్కరించి అభినందించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. లయన్ కోనేరు పూర్ణచంద్రరావు విశిష్టమైన సామాజిక సేవలను స్ఫూర్తిగా తీసుకోవాలి. అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. కొత్తగూడెం నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత, రాజకీయాల్లో విలువలను కాపాడి హుందాతనాన్ని నిలబెట్టిన మార్గదర్శకులు మాజీ మంత్రి స్వర్గీయ కోనేరు నాగేశ్వరరావు జ్యేష్ఠ కుమారులుగా లయన్ కోనేరు పూర్ణచంద్రరావు వారి నాన్న ఆశయ సాధన కోసం అటు స్వర్గీయ కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరియు లయన్స్ క్లబ్ ద్వారా పేద వర్గాలకు అవసరత ఉన్న వారికి అందిస్తున్న విశిష్టమైన సేవలు ఎంతో స్ఫూర్తిదాయకమైనవని, ఈ నూతనమైన జన్మదినం సందర్భంగా ఆ భగవంతుడు వారి సేవలను ఇంకా బలంగా కొనసాగించడానికి అవసరమైన శక్తి సామర్థ్యాలను, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను కుటుంబ సభ్యులతో సహా అందించాలని, మా అన్నదమ్ముల అనుబంధం ఎప్పటికీ వర్ధిల్లాలని అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న డాక్టర్ అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. 27/7/2024 నాడు లయన్ కోనేరు పూర్ణచంద్రరావు జన్మదినం సందర్భంగా అభ్యుదయ కళాసేవా సమితి ఆధ్వర్యంలో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ నేతృత్వంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరిపారు. తొలుత బర్త్డే కేక్ను కట్ చేసి అందరికీ తినిపించారు. అనంతరం పూలమాలలతోనూ శాలువలతోనూ ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా సమావేశానికి అధ్యక్షతన వహించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ, కోనేరు ప్రతిష్టాత్మక వంశంలో రామలక్ష్మణులు లాంటి అన్నదమ్ములు ఇద్దరు లయన్ కోనేరు పూర్ణచంద్రరావు, కోనేరు సత్యనారాయణ చిన్ని వారి నాన్న ఆశయ సాధన కోసం ఇంకా ముందుకు రావాలని, విస్తృతమైన ప్రజాసేవ చేసి పేద ప్రజలకు అండగా నిలబడాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆచార్య డాక్టర్ మద్దెల ఈ సందర్భంగా రాసిన ప్రత్యేక గీతాన్ని ఆలపించి అందరినీ అలరించారు. ఆద్యంతం అలరించిన ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమంలో ఆచార్య డాక్టర్ మద్దెల, లయన్ కోనేరు పూర్ణచంద్రరావు, కోనేరు సత్యనారాయణ చిన్ని, municipal vice chairman Ravi Rambabu, Satyam charitable trust chairman Ponnekanti Sanjeevarao, Bharat Ratna Ambedkar సంక్షేమ సంఘం రాష్ట్ర organising Steven Lazarus, Muslim minority cell జిల్లా అధ్యక్షులు తోత సల్మాన్ ఖాన్, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గుగులోతు కృష్ణ, నాయకులు ఎండి అమీన్, జేసీ సైమన్, బుగులు రవి గౌడ్, అజయ్, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున మరి ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐకాన్ ఫ్యామిలీ అయినటువంటి కోనేరు అనేటువంటి ప్రతిష్టాత్మకరమైన వంశములో నుండి మరి మనందరికీ అభిమాన పాత్రులైనటువంటి కొత్తగూడెం అభివృద్ధిలో, నియోజకవర్గ అభివృద్ధిలో అహర్నిశలు కృషించి ఒక మార్గదర్శకమైన ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దిన కీర్తి శేషులు మనందరికీ అభిమాన పాత్రులు గురువు గారు స్వర్గీయ కోనేరు నాగేశ్వరరావు గారు.
వారు కొత్తగూడెంకి మరి చేసిన సేవలు చారిత్రాత్మకం. మరి ఆ కుటుంబం నుండి ఇద్దరు రామలక్ష్మణులను మనకు అందించారు కోనేరు గారు. ఒకరు పెద్ద తనయుడు శ్రీ కోనేరు పూర్ణచంద్రరావు గారు అయితే, రెండవ తనయుడు శ్రీ కోనేరు సత్యనారాయణ గారు, చిన్ని గారు. మరి ఇద్దరు కూడా రామలక్ష్మణులాగా గత 4 దశాబ్దాలుగా మాకు ఎంతో సన్నిహితులు, అభిమాన పాత్రులు. మా నాన్నగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో చారిటబుల్ ట్రస్ట్ కూడా స్థాపించి మరి ఎంతోమందికి సేవలు అందిస్తున్నారు. ఇటు కోనేరు సత్యనారాయణ గారు రాజకీయాల ద్వారా కూడా ప్రజలందరికీ అండగా ఉంటూ ముందుకు సాగుతున్నారు. కోనేరు పూర్ణచంద్రరావు గారు లయన్స్ క్లబ్ కూడా అందులో కూడా క్రియాశీలకమైనటువంటి పాత్రలో సేవలు అందిస్తున్నారు. సో ఈ కుటుంబం మీద ఉన్న అవ్యాజానురాగమైనటువంటి ప్రేమాభిమానాలతో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు కోనేరు పూర్ణచంద్రరావు గారి జన్మదినం. ఆ జన్మదినం సందర్భంగా వారికి శుభాభివందనాలు తెలియజేయడానికి అభ్యుదయ కళాసేవా సమితి తరఫున నేను మద్దెల శివకుమార్, అదేవిధంగా తమ్ముడు సత్యం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తమ్ముడు పొన్నకంటి రాజు, ఇంకా మరి వైస్ చైర్మన్ రాంబాబు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ నాయకులు గుగ్లోత్ కృష్ణ గారు, మరొక తమ్ముడు గుబులు పుట్టించే బుగుల రవి, అదేవిధంగా నాకు అత్యంత సన్నిహితుడు కోనేరు గారితో నేను నా ప్రయాణంలో నడిచినటువంటి అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర organiser Steven Lazarus, minority cell నాయకుడు నాకు బిల్డర్ తమ్ముడు తోత, అదేవిధంగా ఇంకా అమీన్ కూడా కోనేరు గారి మా యొక్క యాత్రలో ఆయన కూడా ఉన్నాడు. మేమందరం కలిసి ఈరోజు ప్రదీప్ అందరం కలిసి ఈ విధంగా, తర్వాత అజయ్, ఈ విధంగా అన్నని ఆశీర్వదించడానికి, అభినందించడానికి వచ్చాం. ఈ సందర్భంగా నేను రాసినటువంటి పాట చిన్నది వినిపిస్తాను. సచివాలయాన వెలసిన ఆ చంద్రుని రీతి, కోనేరే మన పాలిటి జీవన జ్యోతి, కోనేరే మన పాలిటి జీవన జ్యోతి. తెలుగుదేశం మొక్కను కొత్తగూడెంలో నాటి పెంచి పోషించిన ఘనత వారిదే.
తెలుగుదేశం మొక్కను కొత్తగూడెంలో నాటి పెంచి పోషించిన ఘనత వారిదే. అన్నకు తోడుగా నమ్మిన వాడుగా మెప్పును పొందిన కోనేరు విశ్వాస్యత, కోనేరే మన పాలిటి పెన్నిదాయగా. సచివాలయాన వెలసిన ఆ చంద్రుని రీతి, కోనేరే మన పాలిటి జీవన జ్యోతి, కోనేరే మన పాలిటి జీవన జ్యోతి. పెదబాబు చిన్న బాబులు అండగా ఉండి అహర్నిశలు పార్టీ కొరకు పాటు పడునుగా. పెదబాబు చిన్న బాబులు అండగా ఉండి అహర్నిశలు పార్టీ కొరకు పాటు పడునుగా. మారిన మనిషిగా గెలుపును పొందగా కొత్త గుడమంత అభివృద్ధిని సాధింప. మారిన మనిషిగా మెప్పును పొందగా కొత్త గుడెమంత అభివృద్ధిని సాధింప కోనేరే మన పాలిటి దైవమాయగా. సచివాలయాన వెలసిన ఆ చంద్రుని రీతి, కోనేరే మన పాలిటి జీవన జ్యోతి. సచివాలయాన వెలసిన ఆ చంద్రుని రీతి, కోనేరే మన పాలిటి జీవన జ్యోతి. Thank you. మరి పెదబాబు గారికి ఈ జన్మదినం 60 వసంతాలు పూర్తి చేసుకుని 61లోకి అడుగుపెట్టిన సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకి మరి ఆ భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని, అన్న ఇంకా కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, లయన్స్ క్లబ్ ద్వారా మరి పేద ప్రజలకు, అవసరత ఉన్న వాళ్ళకి చేయూతనందించే శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని, అదేవిధంగా అన్న కోనేరు చిన్ని గారు రాజకీయంలో ముందుకు సాగుతుండగా కాంగ్రెస్లోకి వచ్చాడు. కాంగ్రెస్లో కూడా అన్నకి చక్రం తిప్పే స్థాయి ఉన్నది కొన్ని యాంగిల్స్లో. కోనేరు గారి వంశానికి సంబంధించిన చరిష్మా, ఆ యొక్క సేవలకు సంబంధించినటువంటి చరిత్ర కొత్తగూడానికి ఉంది కాబట్టి అన్నకు అవకాశము, ప్రాతినిధ్యం ఉన్నది. అయితే అన్న ఇంకా ఎక్కువగా జనసమర్థనలోకి రావాలి, ఎక్కువగా కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎక్కువగా ఎక్కువగా అంటే ఇప్పుడు మనం సొంత ఇంట్లో ఏ విధంగా ఉంటామో ఆ విధంగా ఉండాలి, ప్రజల్లో మమేకమై. అందుకు భగవంతుడు అవకాశం కల్పించాలని, ఎందుకంటే అన్నది చిరకాల వాంఛ, మాకు కూడా ఉన్నది కోరిక. సో తప్పకుండా అన్న ఆ దిశగా ముందుకు రావాలి. మేమందరం కూడా.
We will be with you, brother, and you can have all support of us. కోనేరు గారి ప్రాతినిధ్యం, కోనేరు గారి వంశం, కోనేరు గారి పేరు ప్రతిష్టలు చిరకాలం వర్ధిల్లాలి. Long live Koneru, long live Koneru, long live Koneru. Thank you. Birthday to you. Happy birthday to you. Happy birthday to Koneru Purnanna. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, Koneru Purnanna. May God bless you, dear.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ETV4U ఛానల్లో.